ఓకే నమస్కారం అండి ఈరోజు కార్యక్రమం వాసిలి పంచాయతీలో ముఖ్యంగా మన ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేశారు ఈ పంచాయతీ అదే కాకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా మనం ఏం చేయబోతున్నాము కూడా అది కూడా ప్రజలకు తెలియపరచాలని చెప్పేసి కార్యక్రమం వచ్చి వచ్చే ఎలక్షన్ కూడా దీవెల్ని ఇస్తూ మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒకసారి సీఎంగా చేసి కోరుకుంటున్నాను ఈ ఎన్నికల్లో మీరందరూ గమనించుంటారు గత రెండు మూడు రోజుల నుంచే టీడీపీ వాళ్ళు భయము లేకపోతే ఆల్రెడీ ఓటమి మొక్కుతున్నారు రకరకాలుగా ఏం చేయాలని గురించి మాట్లాడకుండా మన వాలంటీర్ మీద ఆరోపణలు చేయడం ఆ వాలంటీర్లు టెర్రిస్ట్ అని చెప్పడం వాళ్ళ మీద మీ సేవలు ఇచ్చే ఒక వ్యవస్థ మీద ఇంత పెద్ద ఆరోపణలు చేయడం అనేది చాలా బాధ వాళ్ళకి ఇంకేం తోచక అంటే ప్రజలకి ఏం మంచి అని చెప్పేసి ఇంకా రెండు మూడు కార్యక్రమాలు చూస్తూ వాళ్ళు ఆ కార్యక్రమాలు పూర్తి కాకూడదని చెప్పేసి ఏదో బ్రేక్ వేయాలని చెప్పి ఆలోచన వాళ్ళు ఇప్పుడు దాకా ఒక్క మంచి పని అని చెప్పట్లేదు వాళ్ళు ముఖ్యమైన వాళ్ళ నాయకుడు టీడీపీ నాయకుడు ఉన్న రుఫంలో చెప్పడం జరిగింది అదే మహిళలు వాళ్ళ మగవాళ్ళకి భోజనం పెట్టొద్దు అని ఆ ఓటు వేయకపోతే అని చెప్పి చెప్పడం జరిగింది అదేమన్నా మాట అట్లాంటి మాటలు చెప్పి ప్రతి ఇంట్లో ఒక చుట్టూ పెట్టడం కానీ ఆ విధంగా చేయడం చాలా తప్పు మీరేం చేశారో చెప్పుకోండి మీరు ఇప్పుడు పది పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ పద్నాలుగు సంవత్సరాలు ప్రజలకు ఏం చేశారో చెప్పుకోడానికి ఒక్కరు కూడా లేకుండా పోయేసరికి ఈ విధంగా ఆరోపణ చేయడమే కానీ ఇవాళ ప్రచారం మన ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప ఆలోచనతో వేస్తా మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటు అని చెప్పేసి అంత పెద్ద పిలిపిచ్చినప్పుడు అట్లాంటి పిలుపు చేయకుండా వాళ్ళకి ఏ బాకండి వాలంటీర్లు చాలా ఎమ్మెల్యే ఎట్ైనా అది వాళ్ళు కనపడుతుంది ఆ ఓటమి అనేది తప్పకుండా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఈ ఎలక్షన్లో మాత్రం మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై స్థానాలకి నూట స్థానాలు ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను